Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు జొన్న దోశల్ని చేసి చూపిస్తున్నాను. ఈ జొన్న దోశలు ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదు, బరువు తగ్గాలనుకున్న వారికైనా సరే, షుగర్ ఉన్న వారైనా సరే ఈ దోశల్ని తినచ్చు. తెల్ల బియ్యంతో చేసే దోశల్ని తినలేకపోతున్నాము, దోశల్ని మిస్ అవుతున్నాము అనుకునేవారు ఈ విధంగా చేసుకుని తినచ్చు. బియ్యంతో చేసే దోశల కంటే ఈ దోశలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల జొన్నలు తీసుకుంటున్నాను. జొన్నలు తెల్లవి, పచ్చవి రెండు రకాలు ఉంటాయి. ఇక నేనైతే తెల్ల జొన్నలు వేసుకుంటున్నాను, ఏవైనా వాడుకోవచ్చు. ఒక కప్పు మినపగుండ్లు కూడా వేస్తున్నాను. పావు కప్పు సగ్గు బియ్యాన్ని కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకుని నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు బాగా కడిగేసుకోవాలి. ఇందులో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్లు వేసి ఎక్కడే కానీ నల్లగా లేకుండా నీట్గా కడిగేసుకోవాలి. నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకోవాలి. నీళ్లు ఎక్కువగానే వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. మనం వేసుకున్న జొన్నలు మినపప్పు కంటే నాలుగింతలు నీళ్లు వేసేసుకుని మూత పెట్టేసుకుని ఏడు నుంచి ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే మార్నింగ్ నానబెట్టేశాను. ఈవినింగ్కి ఈ విధంగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళను వంపేసుకుని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వేసుకున్న తర్వాత పైనుంచి మాత్రమే కొద్దిగా నీళ్లు వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నానబెట్టుకున్న నీళ్ళను వేసుకోకూడదు. మొత్తం జొన్నల్ని ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తం బాగా కలిసేటట్టుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి ఒక సైడుగానే. ఇలా ఎక్కువసేపు కలుపుకోవడం వల్ల పిండిలోకి గాలి వెళ్తుంది. అప్పుడు పిండి అనేది చాలా ప్లఫీగా చాలా బాగా పొంగుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని రాత్రంతా పక్కన పెట్టేసుకున్నాను. మరుసటి రోజు మార్నింగ్కి ఈ విధంగా ఉంటుంది. పిండి బాగా పొంగి ఉంటుంది, చూసారు కదా. పిండి అనేది బాగా ఫర్మెంట్ అయింది. ఇలా పిండిని ఫర్మెంట్ చేసుకోవడం వల్ల ఇందులో మంచి బ్యాక్టీరియా అనేది ఉత్పత్తి అవుతుంది. అది మనకు చాలా మంచిది కాబట్టి ఇలా ఫర్మెంట్ చేసుకోవాలి. అప్పటికప్పుడే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి కొద్దిగా సాల్ట్ వేసుకొని సాల్ట్ కరిగేంత వరకు కొద్దిగా నీళ్లు చల్లేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఒక సైడుగానే కలుపుకోవాలి, రెండు వైపులా తిప్పి కలుపుకోకూడదు. ఇందులో ఉన్న పొంగు అనేది ఉంటుంది కదా, ఈ పొంగు అనేది తగ్గకుండా నీట్గా ఒక సైడ్కే కలుపుకోవాలి మెల్లగా. ఇలా కలుపుకున్న తర్వాత మనము దోశలు కానీ ఇడ్లీలు కానీ చేసుకోవచ్చు. ఇదే పిండితోనే చాలా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీల రెసిపీని కూడా మరొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశ ప్యాన్ వేడైన తర్వాత మనకు దోశలు కావాల్సిన సైజులో చేసుకుంటే సరిపోతుంది. మనకు ఎంత పల్చగా కావాల్సి ఉంటే అంత పల్చగా వచ్చేస్తాయి. మనం బియ్య పిండితో చేసే దోశలను ఏ విధంగా అయితే చేసుకోవచ్చో అదే విధంగా ఈ దోశలు కూడా వచ్చేస్తాయి. ఎన్ని రకాల దోశలైనా చేసుకోవచ్చు. కారం దోశ చేసుకోవచ్చు, ఎగ్గు దోశ చేసుకోవచ్చు, ఊతప్పం, అన్ని రకాల దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఇదే పిండితోనే. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కూడా తిప్పేసుకోవాలి. దోశల పైన అక్కడక్కడ బ్రౌన్గా కనిపిస్తుంది కదా, ఈ విధంగా వచ్చింది అంటే ఒకవైపు కాలినట్టే. ఇప్పుడు మరోవైపు తిప్పేస్తే సరిపోతుంది. మిగతా మొత్తం దోశలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా జొన్న దోశల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అంతేకాదు మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఈరోజు పెసరట్టును చేసి చూపిస్తున్నాను. అది కూడా బియ్యం వాడకుండానే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇందులో మనము పొట్టు పెసల్ని వాడుతున్నామండి, కాబట్టి హై ఫైబర్ ఉంటుంది, అలాగే ప్రోటీన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. డైట్ చేసేవాళ్ళు, బరువు తగ్గాలనుకునేవారు పుల్కాల బదులు ఈ విధంగా దోశలు చేసుకొని తిన్నామంటే ఆరోగ్యానికి మంచిది, ఇంకా బరువు కూడా పెరగరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పెసరట్టును ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా రెండు కప్పుల పెసర్లు తీసుకున్నాను. పొట్టు పెసలు తీసుకొని నైట్ అంతా నానబెట్టేసానండి. ఐదు నుంచి ఆరు గంటల సేపు నానబెడితే సరిపోతుంది. మార్నింగ్ మనము పెసరట్టు చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళను వంపేసుకొని మళ్ళీ ఒకసారి నీళ్ళు వేసి కడిగేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక అంగుళం వరకు అల్లం తీయేసుకొని పై పొట్టు తీయేసుకొని చిన్న ముక్కలా కట్ చేసి వేస్తున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా ఇందులోనే వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఈ పెసర్లు నీళ్లును బాగా పీల్చేసుకొని ఉంటాయండి, కాబట్టి కొద్దిగా నీళ్లు మాత్రం వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. మొత్తం పెసర్లను కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకుని మనకు దోశ బ్యాటర్ ఏ విధంగా కావాలో దాన్ని బట్టి మనము నీళ్లు వేసుకోవాలి. నేను మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్లు వేసుకుని బాగా కలిపేసుకుని ఇందులో వేసేసుకొని కలుపుకుంటున్నాను. మనకి ఈ పిండిని ఏమీ పులియబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం నానబెడితే సరిపోతుంది అంతే. ఇప్పుడు దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టేసుకుని దోశల్ని ఎంత పలుచగా కావాల్సింటే అంత పలుచగా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మీకు ఉల్లిపాయలు కావాలంటే ఉల్లిపాయలు పైన చల్లుకుంటే సరిపోతుంది, లేకుంటే ఇలాగే అయినా మనము రెండు వైపులా తిప్పుకొని రెండు వైపులా కాల్చేసుకుంటే సరిపోతుందండి దోశల్ని. నేనైతే పైనుంచి ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు అట్లకాడ సహాయంతో ఉల్లిపాయల్ని కొద్దిగా పిండిలేకి ఇలా ప్రెస్ చేస్తున్నాను. మరోవైపు తిప్పినా సరే ఉల్లిపాయలు పక్కకు వెళ్లకుండా ఉంటాయి. కొంతమంది అలాగే మడత పెట్టేస్తూ ఉంటారండి, ఒకవైపు మాత్రమే కాల్ చేసుకొని అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే మరోవైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా కాల్చుకుంటున్నాను.
ఉల్లిపాయలు అనేటివి ఎక్కువ పోవండి, మనం పిండిలోకి ప్రెస్ చేసాం కాబట్టి. పిండి కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా అట్లకాడతో ప్రెస్ చేసుకున్నామంటే చూస్తారు కదా, రెండు వైపులా మనము చాలా ఈజీగా ఇలా కాల్చేసుకోవచ్చు దోశను. చాలా టేస్టీగా అనిపిస్తాయండి ఇలా చేసుకోవడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా మనము ఇంట్లోనే పెసరట్టుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు రాగులతో చాలా టేస్టీగా హెల్తీగా దోశల్ని చేసి చూపిస్తున్నాను. రాగుల్లో ఎక్కువ శాతం ఫైబర్, ఐరన్, కాల్షియం, పొటాషియం అనేది ఉంటుంది. ఐరన్, కాల్షియం వల్ల పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తి అనేది ఉత్తేజపరచడానికి ఉపయోగపడుతుందండి. రాగుల యొక్క ఉపయోగాల్ని వీడియోలోకి వెళ్ళిన తర్వాత మరికొన్ని చెప్పుకుందాము. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల రాగులు వేసుకుంటున్నాను. రాగుల్లో మనకు డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మూడు నుంచి నాలుగు సార్లు బాగా కడిగేసుకోవాలి. మనకు పైకి తేలుతూ ఉంటుందండి దుమ్ములాగా అంతా, అదంతా పోయేంత వరకు బాగా కడిగేసుకోవాలి. ఎప్పుడైతే నీళ్లు వేసినప్పుడు తేటగా కనిపిస్తాయో అప్పటి వరకు కడిగేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత నీళ్లు వేసి నానబెట్టేస్తున్నాను. చూస్తారు కదా, నీళ్లు వేసిన తర్వాత ఎంత తేటగా కనిపిస్తున్నాయి, దుమ్ము అనేది తేలలేదు కదా. ఇంతవరకు మనకు వచ్చేంత వరకు కడిగేసుకుని నీళ్లు వేసుకొని ఆరు నుంచి ఏడు గంటల సేపు నానబెట్టేసుకోవాలి. రాగులు కొద్దిగా గట్టిగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మరొక బౌల్లో ముప్పావు కప్పు మినపప్పు వేసుకొని దీనిలో కూడా నీళ్లు వేసుకొని రెండుసార్లు కడిగేసుకుంటున్నాను. నీళ్లను వంపేసి మళ్ళీ నీళ్లు వేసేసుకుంటే సరిపోతుంది. మునిగేదానికంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మినపప్పు అనేది కొంచెం బాగా ఉబ్బుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న వాటిని ఆరు నుంచి ఏడు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే ఏడు గంటల సేపు నానబెట్టాను. ఏడు గంటల తర్వాత మనకు ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను. చూసారు కదా, ఏడు గంటల తర్వాత ఇలా ఉంటుందండి. ఈ విధంగా మినపప్పు అనేది బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళను వంపేసుకొని మనము విడివిడిగానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేకుంటే మిక్సీ జార్లో అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రాగుల్లో ఏమైనా ఇసుకుంటుందనేసి నేను గాలిచ్చి వేసుకున్నానండి. మిక్సీ జార్లో గాలిచ్చి వేసుకున్నాం అనుకోండి, మనకు మధ్య మధ్యలో ఇసుక ఇసుకగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా మాత్రమే నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రాగులు గ్రైండ్ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఒకేసారి గ్రైండ్ చేయకుండా ఈ విధంగా విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. రాగులు గ్రైండ్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది, అలాగే మినపప్పు తొందరగానే మనకు గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు మినపప్పులో ఉన్న నీళ్ళను కూడా వంపేసుకొని మినపప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ముందుగా రాగుల్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోని వేసుకుని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మినపప్పు మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, మరి గట్టిగా లేకుండా. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా రాగుల్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదే పిండిలోనే ఈ మినపప్పు పిండిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రాగి పిండిలో మినప్పిండి అనేది బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత మనము అప్పటికప్పుడే అయినా సరే దోశల్ని చేసుకోవచ్చు. కానీ మనకు ఫర్మెంట్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో మంచి బ్యాక్టీరియా అనేది ఉత్పత్తి అయ్యి మనకు హెల్త్కి ఇంకా మంచిది. కాబట్టి నైట్ అంతా ఫర్మెంట్ చేస్తున్నాను. మరుసటి రోజుకి చాలా బాగా పొంగుతుందండి పిండి అనేది. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకు ఇడ్లీకి పనికొస్తుంది, అలాగే దోశలు కూడా వేసుకోవచ్చండి. ఇదే పిండితో చాలా బాగా వచ్చేస్తాయి. ఇడ్లీ అనేది మరొక వీడియోలో చేసి చూపిస్తాను మీకు. చాలా సాఫ్ట్గా కూడా వచ్చేస్తాయండి. ఇదే పిండితో ఇడ్లీ కూడా చేశాను. అలాగే దోశలు చేసుకున్నా సరే చాలా బాగా వస్తాయి. మనము ఈ పిండిని ఇప్పుడు మూత పెట్టేసుకొని నైట్ అంతా అలాగే పెట్టేసుకోవాలి. మనకు అర్జెంటు అప్పుడే కావాలనుకుంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. నేనైతే మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేస్తున్నాను. పిండి అనేది బాగా ఫర్మెంట్ అవుతుంది. మరుసటి రోజుకి ఈ విధంగా ఉంటుంది. మరుసటి రోజు మార్నింగ్ మూత తీసి చెక్ చేస్తున్నాను. చూస్తారు కదా, పిండి అనేది ఎంత బాగా ఫర్మెంట్ అయిపోయిందో, పిండి ఎంత బాగా పొంగిందో కదా. ఇప్పుడు ప్లేట్కు ఉన్న పిండిని కూడా నీట్గా తీసి వేస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, సాల్ట్ కరగడం కోసం కొద్దిగా నీళ్లు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టుగా ఒకవైపే కలుపుకోవాలి. రెండు వైపులా తిప్పకుండా ఒక వైపుకే కలుపుకోవాలండి పిండి అనేది. అప్పుడే ఇందులోకి గాలి వెళ్ళి ఉంటుంది కదా, ఆ గాలి అనేది పోకుండా అలాగే ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో పిండి అనేది. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇందులో మనకు మంచి బ్యాక్టీరియా అనేది ఉత్పత్తి అవుతుందండి. అది మనకు హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా ఒకవైపుకే పిండిని బాగా కలుపుకోవాలి. మనం దోశలు వేసుకోవాలనుకుంటే కొద్దిగా పల్చగా కలుపుకుంటే సరిపోతుందండి పిండి అనేది. చూసారు కదా, ఈ విధంగా ఇడ్లీ కావాల్సింటే కొంచెం గట్టిగానే ఉండిస్తే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టేసుకొని, దోశ ప్యాన్ వేడైన తర్వాత దీనిపైన దోశల్ని వేసుకోవచ్చు. ఒక గంట నుంచి ఒకటిన్నర గంట వరకు పిండి వేసేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మామూలుగా మనము దోశల్ని ఎలా అయితే స్ప్రెడ్ చేస్తామో అలాగే స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు కావలసినంత నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. రాగుల్లో అమైనో ఆమ్లం, ట్రిప్టోపాన్ అనేటివి ఉంటాయి. వీటి వల్ల ఆకలి అనేది వేయకుండా మనం బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా మనకు ఇందులో చాలా మంచి బెనిఫిట్స్ అనేటివి ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన రెసిపీస్ కనీసం వారానికి రెండు సార్లైనా ఈ విధంగా చేసుకొని తిన్నామంటే పోషకాలన్నీ అందుతాయి. పిల్లలకు, పెద్దలకు, ఇంకా గర్భిణీ స్త్రీలకు కానీ పాలిచ్చే తల్లులకు కానీ అందరికీ ఉపయోగకరంగా ఉంటాయి. అంతేకాదండి, డైట్ చేసే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా. దీనివల్ల ఉపయోగం లేని వారంటూ ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చండి దోశలు అనేటివి. లేకుంటే కొద్దిగా ఉల్లిపాయ కారాన్ని కూడా రాసేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా ఉల్లిపాయ కారాన్ని రాసేసుకొని కూడా దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, చాలా సింపుల్గా రాగులతో ఈ విధంగా దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
నల్ల శనగలతో ఈ విధంగా దోశల్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. చాలా హెల్దీ, హెల్తీనే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అచ్చం పెసరట్టు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి ఈ దోశలు కూడా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి.
ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ దోశల్ని ఏ విధంగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో మీరు చూసేయండి. ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు నల్ల శనగలు ఈ విధంగా ఉంటాయండి. నల్ల శనగలు ఒక కప్పు నల్ల శనగలు తీసుకున్నానండి. తర్వాత హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నానండి, పచ్చి బియ్యమే ఇవి. ఒక కప్పు శనగలకి హాఫ్ కప్పు బియ్యం తీసేసుకున్నానండి. తీసేసుకొని వీటిని బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఒక ఐదు నుంచి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలండి. చూసారు కదా, ఆరు గంటల తర్వాత మనకు ఈ విధంగా బాగా ఉబ్బుతాయండి. మనకు డబల్ క్వాంటిటీ అనేది వస్తుంది ఈ శనగలు అనేటివి. ఈ కప్పుతో ఒక కప్పు శనగలు తీసుకున్నానండి. కాకుంటే మనకు ఇక్కడ నానిన తర్వాత చూసారు కదా ఎంత ఎక్కువ అయ్యాయో, బాగా నానిపోయాయండి ఈ శనగలు. మనం ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే దోశల్ని మార్నింగ్ నానవేసుకోవచ్చండి. అదే మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే నేను ఆరు గంటల సేపు నానబెట్టేసుకున్నానండి. ఒక కప్పు శనగలు, హాఫ్ కప్పు రైస్ తీసుకున్నాను. ఈ వాటర్ని వంపేసుకుని ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. నానబెట్టుకున్న బియ్యము మరియు శనగలు కూడా. ఈ శనగలు వాటర్ని బాగా పీల్చి ఉంటాయి కాబట్టి ఇప్పుడు నేను వాటర్ వేయకుండానే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేశానండి. కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం కూడా వేసేసుకుంటున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మళ్ళీ ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ విధంగా మనం ముందే పచ్చిమిర్చి అల్లం వేసుకున్నామంటే చాలా మెత్తగా అయిపోతుందండి. కాబట్టి ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను మరొక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవడం వల్ల మంచి టేస్ట్లో ఉంటాయి ఈ దోశలు. ఇప్పుడు ఒక చిటక బేకింగ్ సోడా కూడా వేసుకున్నానండి. దోశలు కొంచెం సాఫ్ట్గా ఉండడానికి బేకింగ్ సోడా వేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకు కావలసినట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి, అన్నీ కలిసే విధంగా. మనకు దోశ చేయడానికి వీలుగా ఉండే కన్సిస్టెన్సీ వరకు కలుపుకోవాలండి.
మనకు ఈ దోశ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి, మరి ఎక్కువ పలుచగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకోవాలండి. దోశ ప్యాన్ అనేది ఎక్కువ వేడిగా ఉండకూడదండి, కొంచెం మీడియంగా ఉంటే సరిపోతుంది వేడి అనేది. అప్పుడు దోశను స్ప్రెడ్ చేసుకోవాలండి. ప్యాన్ అనేది ఈ విధంగా మీడియం వేడిలో ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోగలమండి. అదే వేడి ఎక్కువగా ఉందనుకోండి దోశ ప్యాను ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోలేమండి, అంటుకున్నట్లు తెలుస్తుంది. ఈ విధంగా దోశ వేసుకున్న తర్వాత పైనుంచి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నానండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అచ్చం మనకు పెసరట్టు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని ఈ దోశను ఫ్రై చేసుకోవచ్చండి. తర్వాత చలాక్తో ఆనియన్స్ని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ దోశ నేను ఇలాగే మడత పెట్టడం లేదండి, మళ్ళీ తిప్పుతున్నాను. తిప్పి కూడా ఇటు సైడ్ కూడా కాలుస్తానండి దోశను. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకుంటే ఇలాగే మడత పెట్టి పక్కకు ప్లేట్లోకి తీసేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా రెండు వైపులా దోశను కాలుస్తానండి. ఆనియన్స్ అనేటివి కొద్దిగా పోతాయి కానీ ఎక్కువేం పోవండి, దోశకి ఎక్కువే అంటుకొని ఉంటాయి. తర్వాత ఆనియన్స్ని మనము దోశలోకి తీసేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకుంటే అలాగే మడత పెట్టుకొని వేసేసుకోవచ్చండి. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, రెండు వైపులా దోశను కాల్చుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దోశ అనేది రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా మొత్తం ఇలా చేసి పెట్టేసుకున్నామండి. ఈ దోశల్ని మనము పల్లీ చట్నీతో అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా మీరు వేరే చట్నీతో తినేటైతే తినచ్చండి. నేనైతే ఇప్పుడు పల్లీ చట్నీ చేశాను. దీని కాంబినేషన్ చాలా బాగుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.